పెళ్ళామా మజాకా కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇదిగో ఒకసారి ట్రండి అని వంటగదిలో నుండి అరుస్తున్న కళ్యాణి అరుపులు విని చదువుతున్న పేపర్ పక్కన పడేసి లేచి వంటగదిలోకి వెళ్ళాడు రాజా. అసలే విశాల నేత్రాలు ఉన్న కళ్యాణి కళ్ళు ఇంకా పెద్దవి చేసి, ఈ స్టవ్ చూడండి, దోశలు వేసుకోవాలంటే స్టవ్ మొత్తం పాడు చేయాలా? స్టవ్ మొత్తం నూనె, స్టవ్ కింద దోశల పిండి. ఇప్పుడే కదా పని మనిషి వచ్చి స్టవ్ తుడిచింది, అప్పుడే నాశనం చేశారు. అసలే కార్తీక మాసం, మనశ్శాంతిగా పూజ చేసుకుని దేవుడికి పరమాన్నం చేద్దాం అనుకున్నాను. అంత ఆకలి సొరేసుకుపోతూ ఉంటే జాగ్రత్తగా 2 దోశలు వేసుకుని రావచ్చు కదా, పైపెచ్చు ఉల్లిపాయలు వేసుకుని తినడం అంటూ నాన్ స్టాప్గా మాట్లాడేస్తుంది. ఉండు వెధవగోల, ఇప్పుడేమైంది? నేను రాత్రి భోజనం చేయను కదా, ఉదయం 9 అవుతున్నా ఆ పూజ గదిలో నుంచి బయటకు రావు. నాకు షుగర్ పడిపోయి స్పృహ పోయేటట్లు ఉంది. నాకేమైనా అయితే పూజలు లేవు, ఏమీ లేవు. అందుకే నేనే 2 దోశలు వేసుకుని తిన్నాను. స్టవ్ తుడుచుకో, లేదంటే ఆ పని మనిషికి చెప్పు, నేను స్టవ్ పాడు చేసిన తర్వాత తొడవమను అన్నాడు రాజా. ఎందుకలా అరుస్తారు? నా పూజల వల్లే రిటైర్ అయినా పెన్షన్ వచ్చి 4 మెతుకులు తింటున్నాం. ఏదైనా అంటే నా పూజల మీద పడతారు అంది స్టవ్ తుడుచుకుంటూ. కర్మరా నాయనా, ఉద్యోగం చేస్తున్నప్పుడు స్టాఫు డైరెక్ట్గా మాట్లాడడానికి భయపడి నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడేమో తను భార్య నోటికి భయపడ్డాం. అంతా విధి భరీయం అనుకుంటూ చెప్పులు వేసుకుని బయటకు బయలుదేరాడు. ఏం వండాలో చెప్పకుండా మీ దారిన మీరు అలా వెళ్ళిపోతే ఎలా అంటూ అరుపు. కందా బచ్చలి వండు, బెండకాయ వేపుడు చేయి చాలు, పప్పు వండకు పోనీ అన్నాడు. అయితే ఆ కంద ముక్కలు చేసివ్వండి, అలా మెల్లగా జారుకుంటే కుదర్దు అంది కళ్యాణి. చీ, నా బ్రతుకు చివరికి ఇంట్లో కూరలు తరిగే స్థితికి వచ్చింది. ఆఫీసులో ఫైల్స్ మీద సంతకం పెట్టే చెయ్యి ఇది తెలుసా అన్నాడు టేబుల్ మీద ఉన్న కంద దుంపని పట్టుకొని. ఇంటి పని కూడా బాధ్యతగా అనుకోవాలి, హుషారుగా తరగండి, లేదంటే దురద పుడుతుంది అంది కళ్యాణి నవ్వుతూ. ముక్కలు తరిగి కళ్యాణి వంక చూసి, ఇంతేనా, ఇడ్లీకి పప్పు రుబ్బాలా అన్నాడు చిరాగ్గా. అక్కర్లేదు, కొద్దిగా మేడ మీద ఆరేసిన బట్టలు తీసుకుని వచ్చి మీ వాకింగ్కి మీరు వెళ్ళండి అంది కళ్యాణి. వాకింగ్ చేస్తూ మొదట్లో కళ్యాణి శాంతంగానే ఉండేది. ఇప్పుడేమిటో ఒకటే విసుగు. ప్రతి చిన్న విషయం కూడా తగాదాకి దారితీస్తోంది. తన ఫ్రెండ్ మూర్తి ఆజన్మ బ్రహ్మచారి. హోటల్ తిండి యాత్రలతో హాయిగా గడిపేస్తున్నాడు, ఏ బీపీ షుగర్ లేకుండా.
నాకు షుగర్ బీపీ రావడానికి కళ్యాణి అరుపులే కారణం. అనవసరంగా మా బామ్మ మాట విని పెళ్లి చేసుకున్నట్లయింది అనుకున్నాడు రాజా. వాకింగు, స్నేహితులతో టాకింగు పూర్తి చేసుకుని ఇంటికి చేరిన మొగుణ్ణి చూసి, బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని రండి, ఎక్కడెక్కడ తిరిగారో అంటూ కెవ్వున అరిచింది. అదేమిటి కాలు వేలికి నెత్తురు అంటూ. అప్పుడు కాలు చూసుకుని, అయ్యో కాలికి రాయి కొట్టుకున్నట్లు ఉంది అన్నాడు ఆయింట్మెంట్ కోసం వెతుకుతూ. మన ఇంట్లో అంత త్వరగా ఏదీ కనిపించదు, ఉండండి కొద్దిగా పసుపు పెడతాను అని పసుపు తీసుకుని వచ్చి కాలు పట్టుకొని దెబ్బ తగిలిన చోట పసుపు పెట్టింది. కాలు పట్టుకోగానే దీర్ఘ సుమంగళీభవ అని దీవించిన మొగుణ్ణి చూసి, ఏమిటో ఇంత పెద్ద దెబ్బ తగిలినా బాధపడకుండా నవ్వుతున్నారు, ఇలా అయితే ఎలా అండి, షుగర్ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కూడా తెలీదు అంది. తెలియక కాదే, నువ్వు ఉండగా నాకు భయమెందుకు అన్నాడు రాజా భార్యను చూసి. రోజులు మొగుడు పెళ్ళాం మధ్య తగాదాలు చిరాకులతో నడుస్తున్నాయి. ఇలా అయితే కాశీ వెళ్ళి సన్యాసం పుచ్చుకుంటాను జాగ్రత్త అన్నాడు రాజా కోపంతో. శంకర మఠంలోకి వెళ్ళి కూర్చోండి, సన్యాసం అంటే ఏమిటో తెలుస్తుంది అంది కళ్యాణి. భోజనం వడ్డించు, ఆకలిగా ఉంది అన్న రాజాతో, అన్నం వండలేదు, మీరు సన్యాసం తీసుకుంటున్నారు కదా అని అంది నవ్వుతూ. కొంపదీసి నిజంగానే వండలేదా, ఏదో సరదాగా అన్నాను అంటూ వంటగదిలోకి వెళ్ళి చూశాడు. ఒక గిన్నెలో టొమాటో పప్పు, ఇంకో గిన్నెలో దొండకాయ కారం కూర రా రా అని పిలుస్తూ కనిపించాయి. అమ్మయ్య, వండలేదు అంటే భయమేసింది. సన్యాసం తీసుకుంటే మాత్రం తిండి తినకూడదు అని ఎక్కడ ఉంది అనుకుంటూ తినడం మొదలుపెట్టాడు. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి. కళ్యాణి, నీ మాట దురుసుగా ఉన్నా వంట మాత్రం రుచి అదిరిపోతుంది అన్నాడు రాజా. నేను మాత్రం ఊరికే నోరు పారేసుకుంటానా చెప్పండి, మీరు విసిగించకపోతే అంది భర్త కంచెంలో ఇంకొద్దిగా కూర వడ్డిస్తూ. నేను విసిగించడం కాదు, నువ్వే ఎందుకో పరిదానికి అరుస్తున్నావు. ఈ పప్పు కూర నువ్వు వండుతున్నావంటే నేను అనేవాడిని వండబట్టే కదా, నా పెన్షన్ లేకపోతే ఏమి వండి పెట్టేదానివి అన్నాడు. మీ పెన్షన్ వండదుగా, నేను వండాల్సిందేగా. కొద్దిగా భార్యకి ఉపకారం చేయకపోయినా చేసే పనికి అడ్డం రాకుండా ఉండలేరా చెప్పండి అంది కళ్యాణి. అలా అంటేనే నాకు చిరాకు. నిన్ను ఇబ్బంది పెట్టకుండా కొన్ని పనులు నేను చేసుకుంటూ ఉంటే అది పాడు చేశారు ఇది పాడు చేశారు అని ఒకటే నసుగుడు. దోశ గిన్నెలో గెరిటే వేసి ఉంచితే ఉప్పు వేసి రెడీగా ఉంచావనుకుని దోశలు వేసుకుంటే ఉప్పు ఉండదు. అదేమిటి అంటే నా మీద విరుచుకుపడతావు, నీ తప్పు ఒప్పుకోవు అన్నాడు.
అబ్బో, అది కూడా తప్పేనా? మీరు నన్ను అడగొచ్చు కదా ఉప్పు వేశానా లేదా అని. అయినా మీలా ఎవ్వరూ వంటిట్లో చొరబడి ఆడంగి పనులు చేయరు. మా నాన్నకి వంటిల్లు ఎక్కడ ఉండేదో కూడా తెలీదు మా ఇంట్లో అంది కళ్యాణి. మీ నాన్నకేం కర్మ, మీ అమ్మకు కూడా తెలీదు, ఎప్పుడూ హోటల్ తిండేగా అన్నాడు. మాకు డబ్బులు బాగా ఉన్నాయి కాబట్టి హోటల్లో తిన్నాం, మీలా ఎవరు భోజనానికి పిలుస్తారని ఎదురు చూడలేదు అంది కోపంగా. అంటే మేము తిండి గతిలేని వాళ్ళమా? అటువంటప్పుడు మీ నాన్న మా ఇంటి చుట్టూ తిరిగి నిన్ను పెళ్లి చేసుకోమని ఎందుకు అడిగాడు? మొత్తానికి నాకు అంటగట్టి తను అమ్మయ్య అనుకున్నాడు అన్నాడు కోపంగా. మాట మాట పెరిగి చివరికి ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా గడుపుతున్నారు. 2 రోజులు అయ్యేసరికి మొగుడు ముందు మాట్లాడితే బాగుండును అని అనుకుంటే రాజా తన భార్య ముందు పలకరిస్తే బాగుండును అనుకున్నాడు. కానీ ఇద్దరూ బిగించుకొని కూర్చున్నారు. ఇంతలో రాజా కూతురు తండ్రికి ఫోన్ చేసి తనకి ఒంట్లో బాగాలేదని ఒక నెల రోజుల కోసం అమ్మని పంపమని అడిగింది. నువ్వే మీ అమ్మనడుగు, తను వస్తానంటే రైలు ఎక్కిస్తా అన్నాడు కూతురుతో. కూతురు మాటకి ఇదే మంచి అవకాశం, తన అవసరం ఏమిటో భర్తకి తెలిసి రావాలి అని అంగీకరించి సామాను సర్దుకొని బెంగళూరు వెళ్ళిపోయింది కూతురు దగ్గరికి. మొదట్లో వెళ్తే వెళ్ళు, నేను ప్రశాంతంగా ఉంటాను అన్న రాజాకి భార్య ఇంట్లో లేకపోతే ఇల్లు బోసిపోయినట్లుగా అనిపించింది. సాయంత్రం కాఫీ కోసం పాలు స్టవ్ మీద పెట్టి మర్చిపోవడంతో పాలు పొంగిపోయి స్టవ్ పాడవడం కాక గిన్నె కూడా మాడిన వాసన రావడంతో టీవీ చూస్తున్న రాజా కంగారుగా వంటగదిలోకి వచ్చి స్టవ్ ఆపేసి, తను లేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే పెద్దగా గొడవ పెట్టేసేది అనుకున్నాడు. రాత్రికి హోటల్ నుంచి చపాతీ తెచ్చుకుని తిని పడుకున్నాడు. ఉదయం 8 గంటలకు మెలకువ రావడంతో లేచి మొహం కడుక్కొని ఆ రోజు పేపర్ చూస్తూ కూర్చున్నాడు. అరగంటైనా కాఫీ రాకపోవడంతో కళ్యాణి, నాకు కాఫీ ఇచ్చేది ఉందా లేదా అని అరిచాడు. ఇల్లంతా నిశ్శబ్దం. అప్పుడు గుర్తుకు వచ్చింది భార్య ఊరు వెళ్ళింది అని రాజాకి. నీరసంగా కుర్చీలో నుంచి లేచి బయటకు వచ్చి చూశాడు. రోజూ కళ్యాణి రాత్రి బయట గేటుకి సంచి పెట్టేది పాలవాడు అందులో పాల ప్యాకెట్లు వేయడానికి. అక్కడ సంచి లేకపోవడంతో పాల ప్యాకెట్స్ వేయలేదు పాలవాడు. ఏమిటో పాపం కళ్యాణి ఇన్ని పనులు మర్చిపోకుండా చేసేది, తను ఇంట్లో లేని లోటు కనిపిస్తోంది అనుకుంటూ ఎదురింటి కుమార్ ఇంటికి వెళ్ళి ఒక పాల ప్యాకెట్ ఉంటే ఇస్తారా, సాయంత్రం తిరిగిస్తాను అన్నాడు. ఆంటీ లేదా అంకుల్ అంటూ కుమార్ భార్య సుధ అడిగింది. లేదమ్మా, మా అమ్మాయి దగ్గరికి వెళ్ళింది, నాకు అలవాట్లేక పాల కోసం సంచి పెట్టలేదు అన్నాడు.
మీరిప్పుడు కాఫీ ఏం కాచుకుంటారు అంకుల్ అంటూ వేడిగా కాఫీ కలిపి కప్పు చేతికిచ్చింది. ఎందుకమ్మా, నేను కలుపుకునేవాణ్ణి కదా అంటూ కాఫీ కప్ అందుకున్నాడు. పర్వాలేదు అంకుల్, మీరు కూడా ఆంటీతో వెళ్ళవలసింది అంకుల్ అంది సుధా. మీ ఆంటీకి తను ఉంటే తప్ప నేను ఏ పని చేసుకోలేను అనే అభిప్రాయం, అది తప్పు అని నిరూపించదలిచాను అన్నాడు నవ్వుతూ రాజా. వంటిల్లు యుద్ధమైన తర్వాత ఉన్నట్లు ఉంది. స్టవ్ మీద మాడిపోయిన గిన్నె, ఎక్కడి ప్లేట్స్ అక్కడ సింక్లో పడి ఉన్నాయి. కళ్యాణి రోజు రాత్రి అన్ని గిన్నెలు బయట పెట్టేది పనిమనిషి కోసం. ఇల్లు శుభ్రంగా తుడుచుకొని అప్పుడు నిద్రపోయేది. తనకి మొదటి రోజే ఇంత తేడా కనిపించడంతో బాబోయ్ తను లేకపోతే నా పని అంతే అనుకుంటూ పనిమనిషికి ఫోన్ చేశాడు, ఇంకా రాలేదే అని. రాకపోవడం ఏమిటి సార్, తెల్లారి 6 గంటలకు వచ్చి తలుపు ఎన్నిసార్లు తట్టినా మీరు తలుపులు తీయలేదు, అందుకే వెళ్ళిపోయాను, ఇహ రేపొస్తాను అంది. నిట్టూరుస్తూ అంట్లు బయటపడేసి వంటగది చీపురుతో తుడుస్తూ ఉంటే మొత్తం పొలలన్నీ ఊడిపోవడంతో కళ్లల్లో నుంచి నీళ్లు వచ్చాయి రాజాకి. బాబోయ్, ఇన్ని బాతులు నాకే ఎందుకు అని. తమ్ముడికి ఫోన్ చేశాడు, మీ ఇంటికి వస్తున్నాను, మీ వదిన ఊరు వెళ్ళింది అని. రాజా తమ్ముడు రామ్, అయ్యో మేము మా బావమరిది ఇంట్లో వ్రతమని వెళ్తున్నాం, నువ్వు కూడా రా పర్వాలేదు అన్నాడు. మీ బావమరిదింటికి నేనెలా వస్తానులే, నేను ఈరోజు హోటల్లో తింటాలే అని ఫోన్ పెట్టేశాడు. వాడింటికి వీడింటికి వెళ్ళడం ఎందుకు, నేనే వండుకుంటాను అని వంటగదులకు వెళ్ళి కుక్కర్లో నీళ్లు పోసి బియ్యం తన ఒక్కడికి ఎన్ని పోయాలో అని అనుమానం వచ్చి ఆగాడు. పోనీ కళ్యాణికి ఫోన్ చేసి అడుగుదామనుకుంటే లోకు కడుతుంది అనుకొని 2 డబ్బాలు పోసి దానిలోనే కొద్దిగా కందిపప్పు 2 టమాటాలు వేసి స్టవ్ ఆన్ చేసి ఈలోపు మొక్కలకి నీళ్లు వదులుదామని మేడ మీదకి వెళ్ళాడు. కుక్కర్ పెట్టిన విషయం అరగంటకి గుర్తుకు వచ్చి పరుగున వచ్చి స్టవ్ ఆపి కుక్కర్ మూత తీశాడు. అంతే, ఆవిరి రాజా చేతికి కొట్టి చేయి కాలింది. మూత అక్కడే పడేసి దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకుని వచ్చి కుక్కర్లోకి చూశాడు. లోపల పదార్థం ఏమిటో గుర్తుపట్టలేనట్లు ఉంది. ఒక పక్కన కాలిన చెయ్యి, ఒక పక్కన ఆకలి. స్విగ్గీ నుండి టిఫిన్ ఆర్డర్ చేసుకుని బెంగళూరుకి టికెట్ బుక్ చేసుకున్నాడు. భార్య లేకపోతే ఇల్లు నరకమే. వేళకు అన్నీ చేసిపెట్టేది. అనవసరంగా తన కష్టం అర్థం చేసుకోక గొడవకి దిగడం తప్పయింది అనుకున్నాడు. బ్యాగ్తో గేట్ తీసుకుని లోపలికి వస్తున్న తండ్రిని చూసి రాజా కూతురు, అమ్మా నాన్న వచ్చారు అని తల్లిని పిలిచింది. కొంగుకి చేయి తుడుచుకుంటూ వంటగదిలో నుంచి బయటకు వచ్చిన కళ్యాణికి భర్త కుడి చేయికి చర్మం ఎర్రగా ఉండడం చూసి ఏమైందండి అంది. జరిగింది చెప్పగా విని మిమ్మల్ని ఒక్కరిని వదిలి రావడం పొరపాటయింది. దగ్గర ఉండి అన్ని పనులు చూసుకుంటే కానీ సరిగ్గా కంచంలో అన్నం పెట్టుకోవడం రాదు మీకు అంది.
కాలిన చేతి మీద కళ్యాణి కన్నీటి చుక్కలు పడ్డం, రాజా భార్య వంక చూసి అవును, ఇహ ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్దాం అన్నాడు కళ్యాణి చేయి పట్టుకొని. మీరు పంతం మానుకోవాలన్నా అమ్మతో పాటు మీరు వచ్చి ఉంటే మాకు ఆనందమే కదా అంటూ తండ్రి చేతికి బర్ణాలు రాసింది కూతురు. తాతయ్య వచ్చేసావుగా, లేకపోతే రోజూ ఏ వంట వండినా ఈ కూర మీ తాతయ్యకి చాలా ఇష్టం అంటూ అమ్మమ్మ నీ గురించే మాటలు అని చెబుతున్న మనవడి మాటలకు సిగ్గుపడింది కళ్యాణి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.